బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర హైకమాండ్ పిలుపు మేరకు గురుకుల బడిబాట కార్యక్రమంలో భాగంగా వేములవాడ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో పట్టణంలోని బీసీ, ఎస్సీ, మైనార్టీ, గిరిజన మహిళ బాలుర గురుకుల పాఠశాల సందర్శనలో భాగంగా పాఠశాలని నాయకులు లోపలికి అనుమతి లేకపోవడంతో గేటు బయట ఉండి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్ని అధ్యాపక బృందాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ గురుకుల బాట సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ వెంకల శ్రీకాంత్ గౌడ్ మాట్లాడారు. రాష్ట్రంలోని గురుకుల పాఠశాలలో గత పది సంవత్సరాల నుండి కేసీఆర్ నాయకత్వంలో ఎంతో అభివృద్ధి చెందగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన పదకొండు నెలల్లోనే దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇందులో ఇప్పటికీ నలభై తొమ్మిది మంది మృతి చెందగా ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా నాణ్యమైనటువంటి విద్యతో పాటుగా భోజనాన్ని అందించడం జరిగిందని, కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని, ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి గాని సాంఘిక శాఖ మంత్రిని గాని ఇప్పటి వరకు నియమించలేదని, ఇది ఈ ప్రభుత్వానికి విద్య మీద విద్యార్థుల మీద ఉన్న చిత్తశుద్ధి అని వాపోయారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీఆర్ఎస్వీ నాయకులు పోతు అనిల్, నాయకులు దుర్శెట్టి ప్రేమ్చారి, ఎస్కే పర్వేజ్, మంతే సందీప్, కొమిరె వెంకట సాయి, తుమ్మల దిలీప్, అరుణ్, శంకర్, సాయి తదితరులు పాల్గొన్నారు.
మేము గవర్నమెంట్ మనకు కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తారు. అట్లా మన దాంట్లో ఉన్న సమస్యలు చెప్పారు.
ఏ ఏమో లక్ష ఆ,
మా దగ్గర అయితే రెంటెడ్ బిల్డింగ్ కాబట్టి ఓనర్తో మాట్లాడండి, ఆక్యుపైడ్ ఉంటుంది సార్.
ఓకే.
అంటే నేను నేను చెప్తే బాగుందనే చెప్తాను, మీరు మీరు కాదు.
బాగుంటే మీరు పెడతారు మీరు ఒక ఇద్దరు పిల్లలతో చెప్పిస్తారు.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోని ఈ గురుకుల బాట అనే కార్యక్రమాన్ని తెలంగాణ వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఈరోజు vemulawada లో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు vemulawada పట్టణంలో ఉన్నటువంటి అన్ని సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ కానీ, ఈ డిగ్రీ మహిళా సోషల్ వెల్ఫేర్ ఇవన్నీ కూడా మేము తిరగడం జరిగింది. అయితే గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి సందర్భంలో ఈ గురుకులాలు ఎంతో అభివృద్ధి చెంది చాలామంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలు సంపాదించి ముందుకు వెళ్తా ఉన్న సందర్భంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పది నెలల కాలంలో ఈరోజు ఎనిమిది వందల మంది ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బందులు పడ్డారు. అందులో నలభై తొమ్మిది మంది విద్యార్థులు ఆత్మ చనిపోవడం జరిగింది. ఇరవై మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాము, ఇప్పటికీ పది నెలలు సంవత్సరం దగ్గరకు వస్తున్నా కూడా ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేరు, సాంఘిక శాఖ మంత్రి లేరు. కాబట్టి ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం బీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులు జరుగుతున్నటువంటి ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో ఒక తెలంగాణ వ్యాప్తంగా ఒక కమిటీ వేయడం జరిగింది. ఇందులో ప్రతి జిల్లాకు ఇన్ఛార్జ్ నియమించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము ప్రభుత్వానికి తెలియజేసి విద్యార్థుల పట్ల మేము అంకితభావంతో ఉన్నామని చెప్పేసి అని మేము తెలియజేస్తూ వారి సమస్యలను వెంటనే పరిష్కారం చేసే విధంగా మా నాయకులు ముందుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.